మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మరి నిన్న ఎగ్జామ్స్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎగ్జామ్ బాగా రాశారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఒకవేళ మీరు అనుకున్నంత రీచ్ అవ్వలేకపోయినా నో డౌట్, ఏం భయపడద్దు, దేవుడు మీకు ఇస్తాడు. రాసి వచ్చిన అన్ని పాజిటివ్, నాకు పాజిటివ్ రిజల్ట్ వస్తుందని పాజిటివ్గా ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ప్రసంగి గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనంలో చూద్దాము. దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. ధనధాన్య సమృద్ధిని మరి ఘనతను ఎవరు అనుగ్రహిస్తాడండి? దేవుడే అనుగ్రహిస్తాడు. నీకు అనుగ్రహించేసి ఉన్నాడు. క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనకందరికీ ధన ధాన్య సమృద్ధిని ఆల్రెడీ ఆయన ఇచ్చేశాడు. ధన ధాన్య సమృద్ధి ఘనతను ఆయన అనుగ్రహించి ఉన్నాడు. ఆయన ధనవంతుడై ఉండి మన కోసం దరిద్రుడిగా వచ్చి ఆ బలియాగము ద్వారా మన సమస్త దరిద్రతను కొట్టివేసి మనల్ని ధనధాన్య సమృద్ధి ఘనతకు అర్హుల్ని చేశాడు, యోగ్యతను కలుగు చేశాడు. కనుక ఈరోజు నాకు అది లేదండి, ఇది లేదండి, దారిద్రత అండి, అప్పుల భారం అండి, కుటుంబ సమస్యలండి, ఈ మనశ్శాంతి లేదండి, నేను నలిగిపోతున్నానండి, ఒంటరితనం అండి, నాకు నా దారిద్రతే నాకు ఎప్పుడు వెన్నంటి ఉంటుందండి అని వాపోవాల్సిన అవసరం లేదు. నువ్వు క్రీస్తు రక్తంలో ఉన్నావంటే ఆల్రెడీ అవన్నీ నీకు అనుగ్రహించబడి ఉన్నాయి, నీకు అనుగ్రహించేశాడు దేవుడు. కాకోలములని పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించడా? ఏలియాను పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించడా? కానీ ఈ విశ్వాసము, నీ విశ్వాస పరిమాణమును బట్టి దేవుడు అనుదినము నీకు అనుగ్రహించేటటువంటి ధనధాన్య సమృద్ధిని, ఆ ఫీల్ని, ఆ ఫేవర్ని నువ్వు అనుభవిస్తావు. కనుక దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, నీకు ధనధాన్య సమృద్ధిని ఘనతను ఆల్రెడీ నీకు ఇచ్చేశాను, నీకు అనుగ్రహించబడి ఉంది. కనుక నీకు ధనధాన్య సమృద్ధిని ఘనతను పొంది ఉన్నావు, నీవు ఆల్రెడీ పొంది ఉన్నావు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, అయ్యా ఎంతో మంది మాకేమీ లేదు ఏమీ లేదు అంటూ నాయన వాపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. ధన ధాన్య సమృద్ధిని ఘనతను మీరు ఆల్రెడీ ఇచ్చేసి ఉన్నారు తండ్రి. అట్టి ఘనతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఆర్థికంగా వీక్గా ఉన్న బిడ్డల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి. సేవకుల్ని మీరు ఆశీర్వదించండి. విడిపోయిన కుటుంబాలను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. అయ్యా మూయబడిన గర్భాలను తెరవండి తండ్రి. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విడుదల దయచేయండి. స్టూడెంట్స్ని మీరు ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. అయ్యా ఎంతో మంది ప్రభా అయ్యా ఆయా విధాలైనటువంటి మానసికమైన ఒత్తిడుల నుంచి విడిపించండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను దీవించండి. రైతుల్ని మీరు ఆశీర్వదించండి తండ్రి.
ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, ఆయా కేసుల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. ఆయా అల్లర్లు, కొట్లాట్లు, దయ్యపు శక్తులన్నింటినీ బంధిస్తున్నాను ప్రభా. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఆయా విధాలైనటువంటి చిన్న బిడ్డలు వ్యాధుల్లో ఉన్న వారికి విడుదల దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.